హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. మా కిట్టి ఫ్రెండ్స్ అందరం కలిసి మా ఊరికి దగ్గరలో ఉన్న రిసార్ట్కి అయితే వెళ్ళాము. ఈ రిసార్ట్ జనగాం జిల్లాలోని బచ్చన్నపేట మండల్కి ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. మనము ఇక్కడ డే స్పెండ్ చేయడానికి వెళ్తే resort timing nine A M to six P M వరకు ఉంటుంది. ఫ్రెండ్స్తో వెళ్ళిన, ఫ్యామిలీ పిల్లలతో కలిసి వెళ్ళిన డే అంతా బోర్ లేకుండా ఎంజాయ్ చేస్తారు. మేమైతే ఫస్ట్ టైమే రావడం ఇక్కడికి. ఫ్రెండ్స్తో కలిసి వచ్చాము కదా, ఈజీగా అయిపోయింది టైం. మీరు ఎప్పుడైనా ఈ రిసార్ట్కి వచ్చారా? వస్తే ఎలా అనిపించింది మీకు? కామెంట్లో చెప్పండి. ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. పర్వాలేదు, బాగానే ఉంది ఫుడ్. వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ రిసార్ట్ లోపలికి వెళ్ళడానికి పర్ హెడ్ ఎంట్రీ ఛార్జెస్ మేము వెళ్ళినప్పుడు థర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ ఉంది.